రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు భూమి మీద ఆగుతలేడు ఎయిసి పడుతున్నాడు ఎట్లా పడితే అట్లే మాట్లాడుతున్నాడు నాలుకగా నరం అయినట్టుగా రాష్ట్ర ముఖ్యమంత్రిని అనేటువంటి భావన కూడా మర్చిపోయి అత్యంత జుగుప్సాకరంగా తెలంగాణ ప్రజలు చి మా ముఖ్యమంత్రి ఉండే పద్ధతిలో మాట్లాడుతున్నాడు ఆయన మాటలకి చేతులకి ఎక్కడ పొంతనుండదు ప్రజలందరూ మాట్లాడుకునే మాట ఏంటంటే పిట్టల దొరలా మాట్లాడుతున్నాడు ముఖ్యమంత్రి లాగా కాకుండా బ్రోకర్లాగా వ్యవహరిస్తున్నారని మాట్లాడుతున్నారు ప్రజలు అంటున్నారు నేను అంటలేను నువ్వు వినడం మంత్రి పదవి పదవి కూడా చేయలేదు కనీసం మంత్రి పదవి చేత సమాచారం తెలుసుకుంటుంటే నువ్వు సిస్టమ్ అర్థమవుతున్నావు నీకు ప్రయాసం అర్థమవుతుంది అది కూడా లేదు నీళ్ళ మీద దెబ్బలు కొట్టినట్టే ఎప్పటికప్పుడు చేపలగా జారిపోకుండా అబద్ధాల పునాదుల మీద ప్రజలు అనుకునేటువంటి బ్రోకర్ మాటల మీద నువ్వు బతినవు తప్ప నువ్వెప్పుడు ఒక కాన్స్టెంట్గా ఉండేటువంటి పని కాదు మొత్తం చరిత్ర తీస్తే మోసం అబద్ధం అనేది దానికి మారిపోయిన వాళ్ళు ఉంటుంది రేవంత్ రెడ్డి నీకు తెలుసా అసలు కేంద్రానికి ఏం బాధ్యతలు ఉంటాయి రాష్ట్ర ప్రభుత్వాలకు ఏ బాధ్యతలు ఉంటాయి కేంద్రం ఏ నిధులు ఇస్తుంది రాష్ట్రం ఏం చేయాలి నీకు తెలుసా నీకు ఎన్ని రకాల నిధులు వస్తాయో ఇప్పుడిప్పుడు నీకన్నా ముఖ్యమంత్రి అయిన తర్వాత పట్టి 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 నీకు చెప్తుండవచ్చు కానీ ఇవన్నీ మేము చూసిన వాళ్ళం బాబు నీకు నీకు ఆ జ్ఞానమే లేకపోయా నీకు అసలు ఈ దేశంలో చట్టం ఉంటుంది సిస్టమ్ ఉంటుంది నీకు చట్టం లేదు నీకు సిస్టమ్ లేదు నువ్వు అరాచక శక్తి ఉంది నీకైతే తెలుస్తుంది నువ్వు బై డిఫాల్ట్ నువ్వు ముఖ్యమంత్రి అయినావు బై డిఫాల్ట్ ముఖ్యమంత్రి అయినావు నువ్వు నీకేం తెలుస్తుంది చెప్పు